హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఈ వీడియోని అయితే చూస్తున్నారో, మనకి ఈ రోజు నుంచి ఈ సమయం నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వీరికైతే 4016 రూపాయలు, ఇటువంటి వారందరికైతే 6016 రూపాయల అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా కొత్త పెన్షన్ డబ్బులనైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ని డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముందుగా ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను విడుదల చేయాలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్టు మరియు కీలకమైన అర్హతల జాబితా అనేది సిద్ధం చేసి రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మీకు అందరికీ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోలో లైవ్ ప్రూఫ్తో సహా ఏ జిల్లాలలో ముందుగా ఈ నవంబర్ నెలలోనే ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను ముందుగా ఏ ఏ జిల్లాలలో జమ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకు కూడా యాసంగి రైతు భరోసా డబ్బులు, ఇటు పిఎం కిసాన్ డబ్బుల కింద 21 విడత కింద 2000 రూపాయల డబ్బులు కూడా విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ వీడియోలో వచ్చేసి కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారని అయితే సమాచారం అయితే మీకైతే చెప్తాను. మన తెలంగాణలో రిలీజ్ చేసినటువంటి అఫీషియల్ అప్డేట్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఎప్పటి నుంచి తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేసే అవకాశాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక రెండోది, ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ముందుగా ఏ ఏ జిల్లాలలోనైతే ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు అయితే సమాచారం అని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇటు మహిళలు కూడా ఉన్నారు. మహిళలకు 2500 రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులు కూడా అసలు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, చేయరు అన్నది కూడా ఈ వీడియోలో తెలుసుకొని చివరికి రైతు భరోసా డబ్బుల కోసం కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే మనమైతే చేద్దాము. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లైన్ అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎప్పటికప్పుడు కొత్త పెన్షన్ డబ్బుల కోసం అప్డేట్స్ తెలుసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లైన్ అయితే పెట్టుకోగలరని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో మనకి ఈ నవంబర్ నెలలో వచ్చేసి నవంబర్ నెల 25వ తారీఖు, 26వ తారీఖు నుంచి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను అయితే 2016 రూపాయలు, 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులను రిలీజ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగా ఎత్తున ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు వారి వారి బ్యాంక్ ఖాతాకి KYC updates, NPCI link updates అనేది చేయించుకొని ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే ఈ అక్టోబర్ నెల ఈ నెలలో ఇచ్చేటువంటి పెన్షన్ డబ్బులను ఒకేసారి ఎప్పటికప్పుడు డబ్బులను అయితే విడుదల చేస్తామని హామీ అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ డబ్బుల కోసం 2 సంవత్సరాల నుంచి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు దాదాపు ఈ నవంబర్ నెల అంటే చివరి వారం నుంచి లేదంటే డిసెంబర్ నెల మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులు 4000 రూపాయలు, 6000 రూపాయల డబ్బులను అయితే రిలీజ్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన భారీ అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక దీంతో పాటుగా ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులు కొత్త పెన్షన్ డబ్బులను అయితే డిసెంబర్ నెలలోనైతే రిలీజ్ అవ్వడానికి 99% అవకాశాలు ఉన్నాయని ప్రముఖ మీడియా వార్తలలో సమాచారం అయితే రిలీజ్ అయింది. ఇక ఈ నెల చివరి ఆఖరి నుంచి నవంబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు. అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.